ఒక ఊరిలో కుటుంబరావు అనే పశువుల కాపరి ఉండేవాడు. రోజూ ఊళ్ళోని పశువులను అడవికి తీసుకుపోయి మేపుకుని మళ్లీ చీకటి పడకముందే తిరిగి ఊళ్ళోకి తీసుకువచ్చి ఎవరి గేదెలను వారికి అప్పగించేవాడు. అందుకుగాను పశువుల యజమానులు కుటుంబరావుకి ఎంతో కొంత డబ్బు ఇచ్చేవారు. అసలు కుటుంబరావుది ఆ ఊరు కాదు, ఎక్కడో అడవికి కొన్ని మైళ్ల దూరంలో ఉన్న గ్రామంలో పుట్టి చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకుని బతకడం కోసం అక్కడ ఇక్కడ బిచ్చమెత్తుకుంటూ చివరకు ఈ ఊరు వచ్చి కొంతమంది పెద్దల సలహాతో బిచ్చమెత్తడం మానేసి పశువులు కాస్తున్నాడు. అయితే కుటుంబరావుకి తన జీవితం తనకు నచ్చేది కాదు. అందరూ బాగా డబ్బు సంపాదిస్తున్నారు, మేడలు కడుతున్నారు, మరి తానెందుకు ఇలా దిక్కుముక్కు లేకుండా పశువులు కాస్తున్నాను అనుకుంటూ తనను తాను తిట్టుకునేవాడు. రోజూ పశువులను అడవికి తీసుకువెళ్లి మధ్యాహ్నం దగ్గరలో ఉన్న ఏటి వద్దకు వెళ్లి చెట్టు కింద కూర్చుని తన వెంట తెచ్చుకున్న సద్ది తింటూ తన బతుకు ఇలా ఎందుకు అయిందని ఆలోచించేవాడు.
ఓ లచ్చమ్మత్తో, ఏడు మీ పొలంలో పంట బాగా పండిందిగా, నువ్వెంతో అదృష్టవంతురాలివి. ఏం చక్క సొంత ఇల్లుంది, ఎకరం పొలం ఉంది, అయినోళ్ళు బంధువులు ఎంతో మంది ఉన్నారు. నేనే ఎవరు లేని డబ్బు లేని అనాథను, నేను కటిక దరిద్రుని కాబట్టి నాకిట జరుగుతుంది.
ఎందుకురా అలా బాధపడతావు? అలా నిన్ను నువ్వు నిందించుకుంటావు? కష్టాలు అందరికీ ఉంటాయి. ఎంత చెట్టుకి అంత గాలి, ఎవరి కష్టాలు వాళ్ళవి. దూరపు కొండలు నునుపు అన్నట్టు మా చేతిలో పండిన పంట మాత్రమే నీకు కనిపిస్తుంది, కాని దానికి సాగు చేయడానికి విత్తనాలకు, పురుగుల మందుకు ఎంతో ఖర్చు పెట్టాలి. అది నీకు కనిపించదు. కుటుంబరావు, నా మాట విని అనవసరంగా ఆలోచించి మనసు పాడు చేసుకోమాకు.
అంతేలే అత్త, నీకున్న చేతే దిట్టు తగులుద్దని అలా చెప్తున్నా కదా, నాకు తెలుసులే అత్త. ఓ అత్త, మీరే డబ్బులు సంపాదించుకొని గొప్పలైపోండి, నేను పోతున్నా. లోకంలో ఎవరిని నమ్మటానికి లేదు, అంత మోసగాళ్ళే.
అలా ఎవరెన్ని మాటలు చెప్పినా కుటుంబరావు వినేవాడు కాదు. లోకంలో అందరూ డబ్బున్నోళ్ళని, తనకు మాత్రమే డబ్బు సుఖము లేదని బాధపడుతూ ఉండేవాడు. ఇదిలా ఉంటే ఒకరోజు ఎప్పటిలాగా మధ్యాహ్నం పశువులను ఒక చోటకు చేర్చి అన్నం తిందామని సద్ది తీసుకుని ఏటి వద్దకు వెళ్లాడు. అప్పటికే ఎవరో ఒక వ్యక్తి చెట్టు కింద కూర్చుని దినపత్రిక చదువుతున్నాడు. అతడిని చూస్తే మేధావిలా డబ్బున్న వ్యక్తిలా ఉన్నాడు. కుటుంబరావు పక్కనే ఉన్న ఒక రాయి మీద కూర్చుని అతడితో పోల్చుకుంటూ తనను తాను తిట్టుకుంటున్నాడు. కుటుంబరావు బాధపడుతున్నట్టు ఆ వ్యక్తి గమనించాడు.
బాబు, నిన్ను చూస్తుంటే జీవితం మీద విసుగు, విరక్తి, కోపంతో ఉన్నట్టు కనిపిస్తున్నావు. జీవితం మీద మరీ అంత విరక్తి పెంచుకోవడం మంచిది కాదయ్యా. జీవితం చాలా అందమైంది నాయన. ఇంతకు నీది ఈ ఊరేనా బాబు?
అతడలా మాట్లాడేసరికి కుటుంబరావు ఉలిక్కిపడ్డాడు. తన మనసులో అనుకునేవి అతడు వింటున్నట్టుగా చెబుతున్నాడు. ఆయనకు చాలా విషయాలు తెలిసి ఉంటాయి. తన బాధలు చెప్పుకుందాం అనుకున్నాడు.
అయ్యా, నా పేరు కుటుంబరావు. నాకెవరు లేరండి. ఆస్తి లేదు, ఐశ్వర్యం లేదు. ఏదో పొట్ట తెప్పల కోసం ఊళ్ళో వాళ్ళ పశువులు మేపుతున్నాను. అసలు నా దగ్గర చాలా డబ్బు ఎందుకు లేదో అస్సలు అర్థం కావట్లేదు. అందరేమో బాగా డబ్బులు సంపాదించుకుంటున్నారు, నేనేమో దిక్కులేని అయిపోయినా. రేపొద్దున నా భవిష్యత్తు ఎలా ఉంటుందని భయం వేస్తుందండి. ఓ అమ్మో అమ్మో, ఎట్లుంటుందో రేపు. ఒక్కోసారి ఈ భరించలేని పేదరికాన్ని చూసి చచ్చిపోతాను పెద్దండి. ఇంకెన్నాళ్ళని బతకాలండి డబ్బులు లేకుండా.
నువ్వు భలేవాడివయ్యా. ఎప్పుడు భవిష్యత్తులో ఏమవుతుందోనని ఇప్పుడెందుకయ్యా భయం? అలా భవిష్యత్తులో ఏం జరుగుతుందో అని భయపడుతూ కూర్చుంటే వర్తమానంలో ఉన్న ఆనందాన్ని కోల్పోతావయ్యా. నిన్న రాదు, రేపు లేదు, ఈ రోజే మనకు ముఖ్యం బాబు. చూడు, చక్కగా రోజంతా మూగజీవాల ఆకలి తీర్చి పుణ్యం చేసుకుంటున్నావు, పచ్చటి ప్రకృతి మధ్య జీవిస్తున్నావు. ఇంతకంటే జీవితంలో ఇంకేం కావాలయ్యా? ఇంకా నీకు అర్థమయ్యేలా చెప్తాను, నా వెంటరా.
అతడలా చెప్పేసరికి కుటుంబరావుకి ఆసక్తి పుట్టింది. తనకేమన్నా బాగా డబ్బులు సంపాదించే మార్గం చెబుతున్నాడేమోనని ఆలోచించి అన్నాన్ని చెట్టు కింద పెట్టి అతడి వెంట నడిచాడు. అలా కొంత దూరం ఊళ్ళో నడిచాక అతడు ఒక పెద్ద భవనం వద్దకు తీసుకువెళ్లాడు. అక్కడ ఒక పెళ్లి విందు కార్యక్రమం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళావన్నయ్య? పొద్దున్నుంచి మేమందరం నీకోసమే వెతుకుతున్నాం. ఇలా వచ్చినట్టే వచ్చి ఇంతలోనే మాయమైపోయావు. త్వరగా లోపలికి వెళ్ళండి, వదిన పిల్లలు కంగారు పడుతున్నారు. అవును, ఇతనెవరు అన్నయ్య?
ఇతనా నాకు కావలసిన వాళ్లే అమ్మా. పొద్దున నేను వచ్చిన తర్వాత ఒకసారి ఊరు చూద్దామని బయటకు వచ్చాను. ఎవరో ఈ ఊళ్ళో ఏరు ఉంది, చక్కగా ఉంటుంది అని చెప్తే ఒకసారి చూద్దామని వెళ్ళి అక్కడే ప్రకృతిని ఆస్వాదిస్తూ అక్కడే ఉండిపోయాను. అక్కడ వాతావరణం చాలా బాగుందమ్మా. అవును లక్ష్మి, వంటలు గుమ్మగుమ్మలాడుతున్నాయి. ఇంతకీ వంటశాల ఎక్కడా?
అలా వంటశాల ఎక్కడో తీసుకుని కుటుంబరావు వెంట పెట్టుకుని లోపలికి వెళ్ళాడు. అక్కడ పెద్ద పెద్ద పాత్రల్లో అన్నం, రకరకాల కూరలు, పిండి వంటలు అందరికీ వండించడానికి సిద్ధంగా ఉన్నాయి. వాటిని చూడగానే కుటుంబరావుకి నోరూరింది. వంటకాలకేసి ఆత్రంగా చూడసాగాడు. ఆ వ్యక్తి అది గమనించాడు.
కుటుంబరావు, చూసావా ఎన్ని తినుబండారాలు? చూస్తుంటే నోరూరుతుంది కదా. వెళ్ళు, వెళ్ళి వాటిని ఒక పట్టు పట్టవయ్యా. ఎవరన్నా అడిగితే నేను చూసుకుంటాలే, వెళ్ళి నీకు కావలసినంత లాగించు.
వెంటనే కుటుంబరావు ఒక పెద్ద పళ్ళెం తీసుకుని అందులో చకచకా తనకు కావలసిన పదార్థాలను వేసుకుని ఆవురావురమంటూ తినడం మొదలుపెట్టాడు. అలా కడుపు నిండుగా తిని ఇంకా తినలేక అటు ఇటు చూడసాగాడు.
ఏం కుటుంబరావు, ఆగిపోయావే? అటు చూడు, జిలేబీలు, లడ్డూలు, కారపూస ఉన్నాయి. వాటిని కూడా ఒక పట్టు పట్టవయ్యా. ఎవరూ ఏమీ అనర్లేవయ్యా, మొహమాట పడమాకు. కాని
వామ్మ బాబుగారు, పొట్ట పగిలిపోయేలా ఉంది, ఇంక తింటాం నా వల్ల కాదండి. అమ్మో పొట్ట చూడండి ఎట్ట ఉబ్బిపోయిందో, ఇక తినలేనండి.
ఏమిటయ్యా, చూస్తే యువకుడివి అలా మాట్లాడతావే? అక్కడ చూడు, మణుగులు కొద్దీ ఆహార పదార్థాలున్నాయి, మళ్ళీ మళ్ళీ దొరుకుతాయా? ఎంతకంటే నీకేం కావాలి? కుటుంబరావు, తిను, ఇంకా తిను, హాయిగా ఉంటుంది.
అంటే ఒకేసారి ఎన్నో రోజులు సరిపడే ఆహారాన్ని తినటం ఎవరికైనా సాధ్యపడుతుందా? మీరే చెప్పండి. ఏ రోజు తినాల్సింది ఆ రోజే కొద్ది కొద్దిగా తినగలం, అంతే కదండి. ఇక తింటాం నా వల్ల కాదండి.
అలాగా? ఇలాగే మరి డబ్బు విషయంలో కూడా ఎందుకు ఆలోచించవయ్యా? ఒకేసారి ఎంతో డబ్బు కావాలనుకొని చింతించడం, నిన్ను నువ్వు నిందించుకోవడం ఎందుకు? కుటుంబరావు, మనిషి ఎప్పుడు ధనాన్ని తన కోరికలను అదుపులో ఉంచుకోవాలయ్యా, అంతేకాని వాటికి బానిసలైపోకూడదు. ఎప్పటికప్పుడు సాధ్యమైనంతలో కొద్ది కొద్దిగా కష్టపడి సంపాదించుకుంటే చాలదా? ఎందుకయ్యా లేనిపోని అత్యాశలు? ఆశలు పెంచుకోవడం, ఆశలు తీరకపోతే ఆందోళనతో బాధపడటం. కుటుంబరావు, ఆందోళన లేని మనిషి జీవితం ఎంతో సంతృప్తికరంగా ఉంటుంది. మనిషికి తృప్తి ప్రధానమయ్యా. ఇదంతా నీకు మాటలతో చెప్తే అర్థం కాదని ఇక్కడికి తీసుకువచ్చాను.
అయ్యా, ఇన్నాళ్ళుగా నన్ను వేధించుకొని తింటున్న అసంతృప్తి మీ వల్ల పోయిందండి. ఇప్పుడు నా మనసు ఎంతో తేలిగ్గా ఉంది బాబు. మీ మేలు ఈ జన్మకు మర్చిపోలేనండి. పోయి ఇంకా కట్టపడతానండి. కట్టపడి కొంచెం కొంచెం దాచిపెట్టుకుంటా చూస్తానండి. ఈసారి మీరు వచ్చేసరికి నా జాతకం ఎట్ట మారిపోద్దో.
అలా చెప్పి కుటుంబరావు డబ్బు గురించి అతిగా ఆలోచించడం మానేసి కోరికలకు అడ్డుకట్ట వేసి తనను తాను ప్రేమించుకుని తాను కష్టపడి సంపాదించిన దాంట్లో పైసా పైసా కూడబెట్టుకుని కొన్నాళ్లకు తాను అనుకుంటున్నట్టుగా నిజంగానే ధనవంతుడయ్యాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.